ఎక్కడ కూడా చెత్తా చెదారం లేకుండా ఆరోగ్యకరమైన గ్రామాన్ని మనం ఏర్పాటు చేసుకోవాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారే స్వయంగా గ్రామాలకు వెళ్తున్నప్పుడు ఆయన తర్వాత మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, ఎమ్మెల్సీలు కానీ, ఇతర ప్రజాప్రతినిధులు, ఉమ్మడి కూటమి నాయకులు అందరూ కూడా గ్రామాల్లో పర్యటించి స్వచ్ఛాంధ్ర కార్యక్రమం ప్రతి నెల శనివారం శనివారం మూడవ శనివారం రోజున గ్రామాల పరిశుభ్రత కోసం పనిచేయడం జరుగుతుంది. ఒక ముఖ్యమంత్రిగా ఒక పల్లెటూరుకు వచ్చి ఆ గ్రామంలో రోడ్లు చిమ్మారా లేదా, కాలువల్లో పూడికలు తీశారా లేదా చూడాల్సిన అవసరం ముఖ్యమంత్రి గారికి లేదు. ఆయన అక్కడ కూర్చొని ఆదేశాలు ఇవ్వచ్చు, కానీ స్వయంగా తనే వెళ్ళి చూడాలి అనేటువంటి తపనతో తనొక్కడే పోవడం కాదు, తన శాసనసభ్యులు, తన మంత్రులు, తన ఎమ్మెల్సీలు అందరూ, తన పార్టీ నాయకులు కూడా ఆ గ్రామాల్లో పర్యటించాలని చెప్పి ఇవాళ ఒక విధానం పెట్టి గ్రామాలకు వెళ్ళడం జరుగుతూ ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇది ప్రజాస్వామ్య పరిపాలన. ప్రజాస్వామ్య పరిపాలనలో ప్రజారంజకంగా ప్రజలు ఆమోదించేటువంటి విధంగా ప్రజలందరూ కూడా ఆమోదించి ఈ ప్రభుత్వాన్ని బాగా పనిచేసే ప్రభుత్వంగా ఉంచాలనే ఉద్దేశంతో ఇవాళ చంద్రబాబు నాయుడు అహర్నిశలు కష్టపడుతున్నారు. డెబ్బై ఆరు సంవత్సరాల్లో వయసులో ఈరోజు నెలకి రెండు రోజుల కార్యక్రమం తన కార్యక్రమం, మరొక రెండు మూడు రోజుల కార్యక్రమం ఇతర ప్రభుత్వ లాంఛనాల కార్యక్రమాల్లో కూడా ఆయన జిల్లాలో పర్యటన జరుగుతూ ఉంది. కాబట్టి ఈ విధంగా ఇవాళ కూటమి ప్రభుత్వం అటు ఉప ముఖ్యమంత్రి గారు, ఇటు ముఖ్యమంత్రి గారు, అలాగే రేపటి తరం నాయకుడిగా ఉన్నటువంటి శ్రీ నారా లోకేష్ గారు, వీళ్ళ ముగ్గురు సమన్వయంతో ఈ రాష్ట్రంలో ప్రభుత్వం అభివృద్ధి వైపు ముందడుగు వేస్తూ ఉంది. ఒక్కొక్క పని చేస్తూ వస్తున్నాం. ఒకే రోజు అన్నీ చేయలేక చేయలేకపోవచ్చు, కానీ చేయలేని ఆర్థిక పరిస్థితులు అడ్డపడవచ్చు, కానీ ఈ ఐదు సంవత్సరాల్లో మీకు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చే విధానంలో ఈ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పి నేను మీ అందరికీ హామీ ఇస్తూ, త్వరలోని ఈ ఆలయ ప్రహరీ నిర్మాణం పూర్తవుతుంది, గ్రామ పంచాయతీ భవనం కూడా పూర్తి చేస్తాం. మీకు ఇచ్చినటువంటి పదిహేను లక్షల సీసీ రోడ్లు పోగా ఇంకా ఏమైనా సీసీ రోడ్లకి నిధులు కొరత ఉంటే ఆ నిధులు కూడా ఇప్పుడు మండలానికి మళ్ళీ మూడు కోట్ల రూపాయలు మంజూరు చేస్తూ ఉన్నా, దానిలో కూడా ఈ గ్రామంలో అధికంగా సీసీ రోడ్లు కావాలంటే మంజూరు చేసి ఇస్తానని చెప్పి మీ అందరికి కూడా మనవి చేస్తున్నాను. ఇండ్లు కావాలని అడిగారు కొంతమంది. గతంలో ఇళ్ల స్థలాలు ఇచ్చారు, ఇండ్లు కట్టుకోమని అంటే ఇక్కడ ఉన్నటువంటి గిరిజన కార్యక్రమాల్లో ఉన్నటువంటి వాళ్ళు, ఈ గ్రామంలో గిరిజనులు సొంతంగా ఇల్లు కట్టుకునే పరిస్థితి ఉండదు. ఎవరినన్నా ఒకరు అధికారులు ఎవరో ఒకరు ఉండి కట్టించాలి. కానీ పోయిన ప్రభుత్వంలో కొందరు కాంట్రాక్టర్లు తయారై మీ ఇల్లు కట్టినట్టుగా చూపించి ఆ బిల్లులన్నీ వాళ్ళే తీసేసుకొని వెళ్ళిపోయారు. మీకు ఇచ్చిన ఇల్లు మాత్రం ఇవాళ శంకుస్థాపన దశలో ఉన్నాయి, బేస్మెంట్ దశలో ఉన్నాయి. కానీ ఇల్లు పూర్తి అయిపోయిందని రెండు లక్షల యాభై వేల రూపాయల డబ్బు ఆ కాంట్రాక్టర్లు అప్పుడు ఉన్నటువంటి పెద్ద మనుషులందరూ తినేసిపోయారు. ఇవాళ ఇల్లు మీకు మంజూరు చేయాలి అని అంటే నేను వీళ్ళకి ఇప్పటికే ఇల్లు మంజూరు చేశాం కదా, ఇల్లు కట్టేశారు కదా, ఆ ఇంట్లో వాళ్ళు కాపురం చేస్తున్నారు కదా అని రికార్డు ఉంది. కాబట్టి ఇది ముఖ్యమంత్రి గారితో ఇప్పటికే ఇది మన ఒక్క ఊర్లోనే కాదు, ఈ రాష్ట్రమంతా అదే విధంగా చేశారు. కొన్ని లక్షల ఇళ్ళు కట్టినట్టు చూపించి కట్టకుండానే కాంట్రాక్టర్లు అప్పుడున్నటువంటి ప్రభుత్వంలో ఉన్న నాయకులు ఆ డబ్బంతా తినేసి వెళ్ళిపోవడం జరిగింది. అందుకే ఇప్పుడు హౌసింగ్ అధికారిని అడిగాను, బేస్మెంట్ వరకు కొన్ని ఉన్నాయి, కొన్ని ఇంకా శంకుస్థాపన దశలో ఉన్నాయి, కానీ డబ్బు మాత్రం లేదు, కాంట్రాక్టర్లు వెళ్ళిపోయారు. కాంట్రాక్టర్లు ఊరికే పోతారా? ఆ డబ్బంతా తినేసి వెళ్ళిపోయారు. మీ పేరుతో ఇల్లు కట్టి మీరు కాపురం ఉంటున్నట్టు రాసేసిపోయారు. ఇవాళ మీరు లేరు, మీ ఇల్లు మళ్ళీ కట్టాలి అనేది ఇవాళ ప్రభుత్వానికి చెప్పాలి, చెప్పి మళ్ళీ ఇవ్వాలి. ఇంకా కొద్దిమందికి ఎవరికైనా ఇళ్ల స్థలాలు లేకపోతే ఉన్నటువంటి ప్లాట్లలో ఏమైనా మిగిలింటే వాటిల్లో ఇవ్వడం. రెండవది, అవసరమైతే ఇక్కడ ప్రభుత్వ భూమి ఉంటే ఆ భూమిలో ఇళ్ల స్థలాలు ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేద్దాం. లేదంటే ప్రభుత్వ భూమి లేనప్పుడు అప్పుడు పట్టా భూమి కొనాల్సి ఉంటుంది. కానీ ఇప్పుడున్నటువంటి ఈ సంగం మండలంలో పట్టా భూమి